నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గూడూరు మండలం యాదవ లేళ్లగరువు గ్రామంలోని మడుగుల అంకమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సోమవారం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, డిసి చైర్మన్ పోతన స్వామి, ఉప్పాల భద్రయ్య, గోపీ నాగబాబు, ఆలయ కమిటీ సభ్యులు కుంభం నాగబాబు, కుంభం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. కాగిత కృష్ణప్రసాద్ను దుస్సాలువాలతో సత్కరించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ నెల ఐదవ తేదీన జరగనున్న మసులా ఉత్సవాలలో వాహనాల రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు. సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ are Gangadhar Rao సంబంధిత శాఖల అధికారులతో కలిసి మంగినపూడిని బీచ్ సందర్శించారు. ఈ సందర్భంగా పోలీసువారు రూపొందించిన రాకపోకల రూట్ మ్యాప్ రేఖ చిత్రపటాన్ని, హెలిపాడ్ ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. నాలుగు చోట్ల వీఐపీ, ద్విచక్ర, నాలుగు చక్రాల వాహనాల పార్కింగ్ ప్రదేశాలను సందర్శించి బీచ్కు వచ్చే వాహనాల రాకపోకలను వివరాలను అడిగి తెలుసుకున్నారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది కలగరాదని అధికారులకు స్పష్టం చేశారు. ముఖ్యంగా వచ్చేదారిలో వాహనాలు మరలా వెళ్లకుండా ఇంకొక దారి ఏర్పాటు చేయాలన్నారు. ఆ దిశగా రూట్లను ఏర్పాటు చేయాలన్నారు. సెలబ్రిటీలు వచ్చినప్పుడు ఎక్కడ తొక్కిసలాటగాని అవాంఛనీయ సంఘటనలుగాని జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలన్నారు. పార్కింగ్ ప్రదేశాల వద్ద రాంపులు వేయాలన్నారు. బీచ్లో పర్యాటకులు ప్రమాదానికి గురికాకుండా లోటైడ్, హైటైడ్ ప్రదేశాలు గుర్తించి లోపలికి పోకుండా అడ్డుకట్టలు ఏర్పాటు చేయాలన్నారు. యాభై పడవలు, నూరు మంది గజ ఈతగాళ్లను లైఫ్ జాకెట్లు, లైవ్ బాయ్లతో సిద్ధంగా ఉండాలన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించే వేదికను పరిశీలించారు. ఏర్పాట్లు త్వరగా చేయాలని సూచించారు. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటూ machilipatnam తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం సిపిఐ నాయకులు ధర్నా నిర్వహించారు. సిపిఐ నాయకులు లింగం ఫిలిప్, జగన్, వడుగు చైతన్యకుమార్, దేవభక్తుని నిర్మల, వడుగు రత్నకుమారి తదితరులు ఈ ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు లింగం ఫిలిప్ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో గ్రామీణ ప్రాంత ప్రజలకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంత ప్రజలకు రెండు సెంట్లు స్థలం ఇస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీలు అమలు చేయాలన్నారు. అలాగే సూపర్ సిక్స్ అమలులో భాగంగా ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షలు ఇవ్వాలని కోరారు.
పెడన పట్టణంలోని భద్రావతి సమేత భావనాఋషి ఆలయ పదకొండవ వార్షికోత్సవం సోమవారం వైభవంగా జరిగింది. ఈ వార్షికోత్సవానికి సంబంధించిన ప్రత్యేక పూజలు శివశ్రీ ఐలూరి జయకిషోర్ శిష్యబృందం నేతృత్వంలో సోమవారం ఉదయం ఆరు గంటలకు ప్రారంభమయ్యాయి. విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, అఖండ దీపారాధన, దేవతాహోమాలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. పెడన పట్టణానికి చెందిన కొందరు భక్తులు ఒక బృందంగా ఏర్పడి ఇటీవల పవిత్ర పుణ్యక్షేత్రమైన కాశీ యాత్రకు వెళ్లారు. ఆగస్తేశ్వర స్వామికి సమర్పించేందుకుగాను ఈ భక్తులు కాశీలో పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన ఢమరుకాలు, త్రిశూలాలు, వింజామరలు, రుద్రాక్షలు, భజన తాళాలు, హారతులిచ్చే పరికరాలు, శంఖాలు తదితరాలు కొనుగోలు చేసి పట్టణానికి తీసుకువచ్చి కాశీయాత్రలో భక్తుల బృందానికి నాయకత్వం వహించిన పిచ్చుక ఫణికుమార్ నివాసంలో భద్రపరిచారు. వీటిని సోమవారం ఫణికుమార్ నివాసం నుంచి మంగళవాయిద్యాల నడుమ ఊరేగింపుగా పట్టణంలోని అగస్తేశ్వర స్వామి ఆలయానికి తీసుకువెళ్లారు. వీటికి ఆలయంలో అర్చక స్వామి గూడూరు శివదత్త ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అగస్తేశ్వర స్వామికి అభిషేకాలు నిర్వహించారు. తదనంతరం భక్తులు వీటిని ఆలయ ప్రధాన అర్చకుడు గూడూరు అగస్తయ్య, అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్ల ప్రసాద్లకు స్వాధీనం చేశారు. వినూత్న ఆవిష్కరణలకు కేంద్రంగా మసుల బీచ్ ఫెస్టివల్ నిర్వహించనున్నట్టు రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సోమవారం జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాలులో జరిగిన విలేకరుల సమావేశంలో కలెక్టర్ డికే బాలాజీ, ఎస్పీ గంగాధర్రావులతో కలిసి మీడియా సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మసుల బీచ్ ఫెస్టివల్ వాల్ పోస్టర్లను మంత్రి కొల్లు రవీంద్ర ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ఈ నెల ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో నిర్వహించనున్న బీచ్ ఫెస్టివల్ను విజయవంతం చేయాలని కోరారు. వివిధ రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు ఈ మెగా ఈవెంట్లో పాల్గొంటున్నారన్నారు. మంగినపూడి బీచ్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు మసుల ఫెస్టివల్ దోహదపడుతుందన్నారు. దక్షిణ భారతదేశ స్థాయి ఈవెంట్గా ఈ ఫెస్టివల్ నిర్వహిస్తున్నామన్నారు. వినోదంతో పాటు సాహస క్రీడలు, జాతీయ స్థాయి బీచ్ కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. తొలిసారిగా సీకయాకింగ్ మంగినపూడి బీచ్లో నిర్వహిస్తున్నామన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టూరిజం, అదేవిధంగా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్, కృష్ణాజిల్లా యావత్ ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఒక టూరిజం ఈవెంట్ కింద machilipatnam బీచ్ని మంగినపూడి బీచ్ దగ్గర మసులా ఫెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ని ఈ నెల ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడు మరియు ఎనిమిది ఈ నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భారతదేశంలోనే, సౌత్ ఇండియాలోనే అతిపెద్ద ఫెస్టివల్గా, బీచ్ ఫెస్టివల్గా ఇది నిర్వహించబడతా ఉంది. అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు, ఒక టూరిజంని ఇక్కడ ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ అమ్యూజ్మెంట్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, అడ్వెంచర్ స్పోర్ట్స్ కానీ, అదేవిధంగా నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా, బీచ్ కబడ్డీ దాదాపు ట్వంటీ నైన్ స్టేట్స్ నుంచి టీమ్స్ వస్తూ ఉన్నాయి. మేల్ టీమ్స్ అలాగే ఫీమేల్ టీమ్స్ కూడా దాదాపు ట్వంటీ ఫోర్ స్టేట్స్ నుంచి వస్తున్నాయి. అదేవిధంగా kayaking, third national kayaking Andhra Pradesh రాష్ట్రంలో ఫస్ట్ టైం ఈ కయాకింగ్ని ఇక్కడ నిర్వహించబడతా ఉంది నేషనల్ ఈవెంట్గా. అదేవిధంగా వాలీబాల్, బీచ్ వాలీబాల్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ మూడు కూడా స్పోర్ట్స్ ఈవెంట్స్లో చాలా బెస్ట్ ప్లేయర్స్ అందరూ కూడా రాబోతూ ఉన్నారు. నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. దాదాపు ఒక రెండు వేల మంది ప్లేయర్స్ ఈ ఈవెంట్లో పాల్గొనడానికి వివిధ రాష్ట్రాల నుంచి రాబోతూ ఉన్నారు. అలాగే అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా హెలికాప్టర్ రైడ్స్ ఉంటాయి. అదేవిధంగా ల్యాండ్ పారాగ్లైడింగ్ ఉంటుంది, పారామోటర్తో ఫ్లయింగ్ అండ్ డెమో ఉంటుంది, speed boat, jet ski, bungee ejection, climbing wall, ఈ అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఫిఫ్త్న మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటాం. ఫిఫ్త్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అందరూ ప్లేయర్స్ కూడా వచ్చి అక్కడ రావడం జరుగుతుంది. మొట్టమొదటగా అక్కడ ఏదైతే అమరావతి అసెంబ్లీ రిప్లికేట్గా తయారు చేసినటువంటి ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని ప్రారంభించుకుంటాం.
దాదాపు సిక్స్టీ ఫీట్ హైట్లో ఈ టవర్ని నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి ఈ ప్లేయర్స్ అందరూ కూడా అక్కడ మేము హండ్రెడ్ ఫీట్ ఫ్లాగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ హండ్రెడ్ ఫీట్ టవర్ ఏదైతే పోల్ మీద ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకుని హాయిస్ట్ చేసుకున్న తర్వాత అక్కడ జెండా వందనం చేసుకుని ఈవెంట్ని స్టార్ట్ చేసుకుని ఈ కార్యక్రమానికి స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రాబోతూ ఉన్నారు. ఆ కార్యక్రమంతో స్పోర్ట్స్ ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయి. అండ్ మిగతా అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఎంటర్టైన్మెంట్ వచ్చి ఫిఫ్త్ నుంచి సిక్స్త్ నుంచి సిక్స్త్ ఈవినింగ్ నుంచి ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి. దాంట్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అలాగే తెలుగు ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్సు, సినీ ఆర్టిస్టులు కానీ ఒక లీడింగ్ ఆర్టిస్టులు అందరూ కూడా వేదికగా త్రీ డేస్ పాటు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి.
కలెక్టర్ డికే బాలాజీ మాట్లాడుతూ మసుల బీచ్ ఫెస్టివల్కు వచ్చే సందర్శకులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చూస్తున్నామన్నారు. జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు మాట్లాడుతూ బీచ్ ఫెస్టివల్కు వచ్చే వాహనాలకు పార్కింగ్ స్థలాలను నిర్ణయించామన్నారు. ట్రాఫిక్ నియంత్రణకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. నాలుగు రోజుల పాటు శాంతి భద్రతలను పరిరక్షించేందుకు వెయ్యి మంది పోలీసులను నియమించామన్నారు. ఈ కార్యక్రమంలో MEPMA P D Saibabu, Gorrepati Gopichand, market yard chairman Kunche Nani, doctor B Dhanvantari Acharya, bar association అధ్యక్షుడు దివి పోతురాజు, కేతవరపు శివకుమార్, వేమూరి బాలు, లోగిశెట్టి వెంకటస్వామి, కొమరగిరి చంద్రశేఖర్, మామిడి మురళీకృష్ణ, వేమూరి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. machilipatnam పోతేపల్లి ఆటోనగర్లో రోడ్లు, తాగునీటి సదుపాయం అభివృద్ధి చేయాలంటూ సోమవారం collectorate వద్ద ఆటోనగర్ వర్కర్ల సంఘ నాయకులు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షుడు నాగ వెంకట సురేంద్ర ప్రసాద్, నాయకులు కొప్పినేని రాఘవలు, జోగేంద్రరావు, సురేష్, జగదీష్, హుస్సేన్, చింతా రవిలు మీడియాతో మాట్లాడారు. డ్రైనేజీ సదుపాయం సరిగా లేక చిన్నపాటి వర్షానికే రోడ్లు ముంపునకు గురవుతున్నాయన్నారు. ఆటోనగర్లో సరైన వసతులు లేక కార్మికులు తమ పనులు చేసుకునేందుకు ఇబ్బందులు పడాల్సి వస్తోందన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.